Hello everyone, welcome to C B farmer T V channel. Friends, ఈరోజు కొత్త వీడియో వచ్చి మీకోసం. ఈ వీడియో వచ్చేసి మనకి madhu shekar dairy farm నుంచి వీడియో పంపించడం జరిగిందండి. అడ్రస్ విషయానికి వచ్చేసి చిత్తూరు డిస్టిక్ పుంగనూరు గ్రామం నుంచి మనకి వీడియో పంపించడం జరిగింది. వీళ్ళ దగ్గర వచ్చేసి మనకి సంవత్సరం పొడుగుతా మూడు వందల అరవై ఐదు రోజులు pure HF HF cross Jersey cross ఆవులు అయితే అవైలబుల్ ఫర్ సేల్ ఉన్నాయని చెప్పడం జరిగింది. డీటెయిల్గా చెప్పే ముందు ఇంకా మన ఛానల్ ఎవరైనా subscribe చేసుకున్న వాళ్ళంటే ప్లీజ్ subscribe చేసుకోండి. సో మీరైతే చూసుకోవచ్చు క్వాలిటీ పరంగా ఉన్న ఏ విధంగా ఉన్నాయనేది, బ్రీడ్ పరంగా కూడా ఏ విధంగా ఉన్నాయని మీరైతే చూసుకోవచ్చు. సో రైతు సోదరులు అన్నది నేను చెప్పేది ఒకటే విషయం అండి, మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత ఒకటికి పదిసార్లు చెక్ చేసుకోండి. అన్ని విధాలుగా చెక్ చేసుకున్న తర్వాత మీకు నచ్చితేనే మీరైతే అవునైతే కొనుగోలు చేయండి. చూడండి మీరైతే క్వాలిటీ కానీ బ్రీడ్ కానీ. సో మిల్కింగ్ కెపాసిటీ వచ్చేసి రోజు మీద ఇరవై నుంచి ఇరవై ఐదు లీటర్ల పాలు ఇచ్చే ఆవులు అయితే మీకైతే ఉంటాయని చెప్పడం జరిగింది. సో వీళ్ళ దగ్గర ఆవులు కొంటే ట్రాన్స్పోర్ట్ కూడా ఎక్కడికైనా అవైలబుల్ ఉందని చెప్పడం జరిగింది, ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక. సో ఈనిన ఆవులు అయితే రెండు పూటలు కూడా పాలు చెక్ చేసుకోవచ్చు అంట. వీళ్ళ దగ్గర అయితే ఈనిన ఆవులు ఉంటాయంట, ఈనిన ఆవులు కూడా ఉంటాయంట. సో చూసుకోవచ్చు మీరైతే క్వాలిటీ కానీ బ్రీడ్ కానీ. సో రైతు సోదరులందరూ నేను చెప్పేది ఒకటే విషయం అండి, అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు ఆవును కొనుగోలు చేసే ముందు నాలుగు సార్లు కరెక్ట్ ఉన్నాయా లేదా అన్నది మీరు చెక్ చేసుకోండి. సో వీళ్ళ దగ్గర రేట్లు వచ్చేసి మనకి తొంభై వేల నుంచి లక్ష ముప్పై వేల వరకు ఆవుల ధరలు అయితే ఉన్నాయని చెప్పారు ఫ్రెండ్స్. ధరలు అయితే ఎక్కడ కూడా ఏం ఫిక్స్డ్ కాదంట, డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి మీరు మాట్లాడుకున్న దాన్ని బట్టి ఆవుల ధరలు అయితే ఉంటాయని చెప్పారు. సో చూసుకోవచ్చు. జై జవాన్, జై కిసాన్.